మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే పన్నెండు రాసుల గురించి తెలుసుకుందాం. ఈ పన్నెండు రాసులని కూడా పన్నెండు భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండున్నర నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే ఏడో రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక మూడు గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు ఐదు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. శనికి ఏడో దృష్టితో పాటు మూడు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి ఏడో దృష్టితో పాటు నాలుగు ఎనిమిది దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన ఏడు గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి ఐదో స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి ఏడో స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి పన్నెండు స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే పన్నెండు భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం. అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక పదకొండోది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని పదకొండవ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ పదకొండవ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక పన్నెండవ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో నాలుగో స్థానం, నాలుగో భావం. ఇప్పుడు ఇది మేషలగ్నం ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కాబట్టి నాలుగో భావం అనేది కర్కాటక రాశి అయింది. ఒకవేళ మనం వృషభ లగ్నం తీసుకుంటే సింహరాశి అనేది నాలుగో భావం అవుతుంది. అలా మనకున్న భావం అంటే మన రాశి నుంచి నాలుగో భావం సింహరాశి అవుతుంది. కాబట్టి మేషరాశి తీసుకున్నాను కాబట్టి మీకు కర్కాటక రాశి అనేది నాలుగో భావం, నాలుగో స్థానం అయింది. దీన్ని మాతృభావం అంటారు. అలాగే హోము అంటే బంధువులకు సంబంధించిన భావం అంటారు. అలాగే సుఖస్థానం, మనం ఎంతవరకు జీవితంలో కంఫర్ట్గా సుఖంగా ఉంటామో తెలియజేసే స్థానం ఈ ఫోర్త్ హౌస్ అనమాట. ఈ ఫోర్త్ హౌస్ మనలో ఉండే వ్యాపార దక్షత అనమాట. మెయిన్గా వ్యాపారం ఎంత బాగా చేయగలుగుతాం, ఒక్క రూపాయి పెట్టుబడికి లేకుండా కూడా అద్భుతమైన వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించగల తెలివితేటలు అనేవి ఈ ఫోర్త్ హౌస్లో కనుక మంచి గ్రహాలు ఉంటే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది అంటారు, నేను వంద రూపాయలతో వ్యాపారం స్టార్ట్ చేశాను, లేకపోతే పదివేలతో వ్యాపారం స్టార్ట్ చేశాను, ఇప్పుడు ఎంతో సంపాదించాను అంటారు కదా. ఈ స్థానం బలంగా ఉండడం వలన ఎక్కువ శాతం ఈ స్థానం అనేది అమ్మడం కొనడాన్ని చూపిస్తుంది. అది పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, భూములకు సంబంధించిన అన్ని చెరువులు, లీజ్కి ఇవ్వడాలు, కమిషన్లు తీసుకోవడాలు, ఇవి చేసే వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్లు, అలాగే గవర్నమెంట్కి ల్యాండు మనం రెంట్కి ఇవ్వడం, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ని మనం తీసుకుని దాన్ని సాగు చేయడం, ఇదంతా కూడా ఫోర్త్ హౌస్ చూపిస్తుంది. ఇక మాతృస్థానం అన్నాం కాబట్టి తల్లి, తల్లి తరపు బంధువులు, తల్లి ఆరోగ్యం, తల్లి లాంగ్విటీ, ఇవన్నీ కూడా ఈ స్థానమే చూపిస్తుంది. తల్లితో మనకు ఉండే రిలేషన్స్ ఇవి కూడా ఈ స్థానమే చూపిస్తుంది. ఇక దీంతో పాటు హౌస్ అన్నమాట. మన ఇల్లు ఎలా ఉంటుంది, మనం ఇల్లుని ఎలా అలంకరించుకుంటున్నాం, ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుంది, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య రిలేషన్స్ ఎలా ఉంటాయి, అలాగే మనకి ఆఫ్టర్ హై స్కూల్ తర్వాత అంటే మన హై స్కూల్ తర్వాత చదువు అంటే ఇంటరు, డిగ్రీ, పీజీ, ఈ చదువులు ఎంతవరకు ముందుకు వెళ్తాయి, ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎక్కడ చదువుకుంటే బాగుంటుంది, దీంతోపాటు అక్కడ మనం చదువుకునే వాతావరణం ఏ దిక్కుకెళ్ళి చదువుకుంటే బాగుంటుంది, ఆ వాతావరణం పడుతుందా లేదా, ఇక చిన్న చిన్న విషయాలైనా బోర్ తీస్తే ఏ టైంలో తీయాలి, ఆ వాటర్ ఏ లెవెల్లో పడే అవకాశం ఉంటుంది, ఇలాంటివి కూడా ఈ స్థానమే తెలియజేస్తుంది. ఇక ఆస్తిపాస్తులు, పూర్వీకుల నుంచి మనకు ఆస్తి ఏమన్నా సంక్రమిస్తుందా లేకపోతే సంక్రమించదా, వాటిని ఏమన్నా వేరే వాళ్ళు మాయం చేస్తారా, ఇది కూడా ఈ స్థానమే చూపిస్తుంది. ఇక మన సరౌండింగ్స్ అన్నీ కూడా, అంటే మనం ఉండే ఉండే చోటు ఈ ఏరియాలో ఉండే ఉంట ఉంటే ఈ సరౌండింగ్స్ వాళ్ళందరూ కూడా మనతో కలిసి ఉంటారా, లేదా ఏదైనా అపార్ట్మెంట్కి వెళ్తే ఒక వంద అపార్ట్మెంట్ ఉన్న చోటకు వెళ్తే అక్కడ మనం పీస్ఫుల్గా ఉండగలమా, ఆఫ్టర్ రిటైర్మెంట్ ఓల్డేజ్ వచ్చిన తర్వాత కూడా ఈ స్థానం మీద డిపెండ్ అయ్యి వాళ్ళ వాళ్ళ జీవితం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఈ గ్రహంలో ఈ స్థానంలో కనుక మంచి గ్రహాలు ఉంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా హెల్త్ బాగుండడం, వాళ్ళ ఎన్విరాన్మెంట్ బాగుండడం, పిల్లలు వాళ్ళని బాగా చూసుకుంటారా లేదా అనేది కూడా ఈ స్థానమే చూపిస్తుంది. ఇక ప్రైవేట్ అఫైర్స్, ఒక మనిషికి సంబంధించిన ప్రైవేట్ వర్క్స్, ప్రైవేట్ అఫైర్స్ ఇవన్నీ కూడా కొన్ని సీక్రెట్గా ఉంచే విషయాలన్నీ కూడా ఈ స్థానమే చెప్తుంది. అలాగే పబ్లిక్ ఇన్హెరిటెన్స్, ఇది కూడా ఈ స్థానమే చెప్తుంది. ఫాల్స్ ఎలిగేషన్స్, మన మీద వచ్చే కొన్ని కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ ఏ టైంలో వస్తాయి, మనం చేయని తప్పులకి చెయ్యని వాటికి కొంచెం నిందలు అవుతాం, అదే కూడా ఈ స్థానమే చూపిస్తుంది అనమాట. ఇక land dealings, land related dealings అన్నీ కూడా మనం చెప్పుకున్నట్టుగానే ఈ స్థానమే చూపిస్తుంది. వీటితో పాటు లాయర్లు మనం పెట్టుకుని ఏదైనా కేసుకు వెళ్తే అది గెలుస్తామా లేదా, ఇవి స్థానంలో ఉన్న గ్రహ గ్రహాన్ని బట్టే ఉంటుంది. ఏదైనా సర్టిఫికేట్ కోసం కొంతమంది కోర్సులు చేస్తూ ఉంటారు, అది ఎంతవరకు మంచిది అనేది కూడా ఇది చెప్తుంది. పశు సంపద, మనం పాల కోసం కానీ లేకపోతే మటన్ కోసం గొర్రెలను పెంచుతూ ఉంటారు, ఇలాంటి వృత్తులు చేయొచ్చా లేదా, ఏదైనా గిన్నె కోళ్లను రకరకాల చికెన్కి సంబంధించినవి కూడా ఎగ్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా ఈ స్థానాన్ని బట్టి జరుగుతాయి అన్నమాట. ఈ స్థానం బాగుంటే అవి చేసుకోవచ్చా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఇక మనం వార్తాపత్రిక రన్ చేయడం, గ్రంథాలయాల్లో నిర్మించడం, బుక్స్కి సంబంధించిన వృత్తులు అమ్మడం, కొనడం, ప్రింటింగు, ఇదంతా కూడా ఈ స్థానంలో చూపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనలో ఉండే సున్నితమైన హిడెన్ ట్రెజర్స్, కంఫర్ట్స్, డిస్కంఫర్ట్స్ కూడా ఈ స్థానంలో చూపిస్తుంది. మనం ఏదన్నా గే ఓడు ఎన్నికల్లో కానీ ఎక్కడైనా సరే నిలబడితే పోటీకి మనకి విక్టరీ వస్తుందా రాదా అనేది కూడా ఈ స్థానమే చూపిస్తుంది అనమాట. ఇది చాలా బలమైన స్థానం. ఈ ఈ స్థానం కనుక బలంగా ఉంటే చెప్తున్నాను కదండి, మనం ఎలా ఎటువంటి పెట్టుబడి లేకుండా మంచి ఉన్న స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక మనం నెక్స్ట్ వీడియోలో ఫిఫ్త్ హౌస్ గురించి తెలుసుకుందాం.